ఏయ్ నా బిట నెలలు నిండిన పిల్లయ్యా దాని ఇట్లా వెంటపడి తరిమితే ఏమైపోతుందో ఏమొంసలు దెంకొని పారి పరిపిచ్చుదని అలాగే వదిలేమంటావా ఏయ్ దాన్ని తీసుకోచి మరేకించండి ఎలా బతికిన పిల్ల ఏల అయిపోయింది దక్క ఆ పిచ్చిద గర్భగుళ్ళకి వెళ్లి తలపేసుకుని గడి ఊరికేదో అరెస్ట్ పట్టిందయ్యా పసివాడు గుళ్ళో ఒంటికి పోతారని మూడు సంవత్సరాలు ఒక బిడ్డలు నేను లోనికి రాలేమో ఇప్పుడు ఆడెవరో గర్భగుళ్లోనే బిడ్డను కని సరిపోయింది గుడి మైల పడిపోయింది ఇదంతా చూస్తుంటే ఈ ఊరికేదో కీడు రాబోయేలా ఉంది

గవ్వలు తిరగబడ్డాయి దేవుడికి మన మీద కోపం వచ్చింది ఆయన ఇప్పుడు ఈ గుడిలో లేరు ఆ భగవంతుని అనుమతి వచ్చే వరకు ఈ గుడి తలుపులు మూసేయాలి ఏం చేస్తూ పుట్టగానే గుడి మూసాడు పెంచడం కన్నా చంపి ఎవరమ్మా పిచ్చివాళ్ళు నీ కూతురు పిచ్చిది కాదు వీళ్ళందరూ పిచ్చివాళ్ళు వాడు భగవంతుడి గర్భాలయంలో తల్లి గర్భం నుండి బయటకొచ్చాడు అమ్మా ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది కానీ ఈ బిడ్డ భగవంతుడు చూశాడు భగవంతుడు ఈ బిడ్డను చూశాడు ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది తీసుకెళ్లి చక్కగా పెంచా ఈ బిడ్డ భవిష్యత్తు ఎలా ఉంటుందో కాలమే చెబుతుంది భగవంతుడా వేడి వల్ల ఆ ఊళ్ళో గుడే మూసేశారు ఆ కోపంతో వేడిని పస్తులు పడుకు పెట్టొద్దు భగవంతుడా ఆకలిస్తుందా ఏడవద్దు నాన్న పాలు ఎక్కడన్నా దొరుకుతాయేమో చూస్తాను ఉండు బాబు తెస్తాను కౌసల్యాసు ప్రజా రామ పూర్వా సంజ్యా ప్రవర్త ఉత్నరసూల తీసుకొచ్చిన పాలు ఆ భగవంతుడే పసివాడి ఆకలి తీర్చడానికి వాడుకున్నాడు నువ్వు ఉన్నావు తండ్రి నా బిడ్డ ఆకలి తీర్చేశావు జయ కృష్ణ ముకుందా మురారి జయ కృష్ణ ముకుందా మురారి జయ కృష్ణ ముకుందా మురారి జయ కృష్ణా టైం అయింది ఆటలు ఏంటి బొమ్మ ఆ కృష్ణుడు నా ఫ్రెండ్ కళ్ళు పోతాయి చంపలేసుకో అన్ని నాకు తెలుసు ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు టైం అయింది వెళ్ళగా నేను కాలేజీకి వెళ్ళేది కార్ లో అయినా నీ రోజు కాలేజీకి వెళ్ళే ముందు కృష్ణుడితో మాట్లాడే కదా వెళ్తాను మర్చిపోయావా కృష్ణ ఈ ముసలి జనాలు ఎన్ని తప్పులు చేసినా క్షమించు పెద్ద బాబు అక్క బాగుండాలి రమ్య రేణు రాజేష్ బా చదవాలి పాప మంచి మార్కులతో పాస్ అవ్వాలి నా చుట్టూ ఉన్న వాళ్ళు క్షేమంగా ఉండాలి సరే అన్నట్టు ఒకసారి ఫ్లూటూదు థ్యాంక్స్ కృష్ణ నీకు ఇంగ్లీష్ రాదు కదా తెలుగు థ్యాంక్స్ బాబు పిల్లలు స్కూల్ కి వెళ్ళారా లేరు బాబు ఎవరు దించారు నేనే దించాను బాబు ఏయ్ చెల్లెలు కాలేజీకి వెళ్ళినా ఇప్పుడు రెడీ అవుతోంది నా చెల్లెల్ని పెళ్లి చేసుకునే అదృష్టం ఏ యువరాజ్ రాజుకుందరుగునేటప్పుడే కోతిలో వస్తావు కదరా ఏయ్ నువ్వేంట్రా కాలేజీలో చదువుకునే వాళ్ళ వెళ్తున్నావు పాపను కాలేజ్ లో వద్దాలి కదా ఆ నువ్వు చేసే ఈ బోడి ఉద్యోగానికి ఇంత కొత్త డ్రెస్ అవసరమా అక్కే గుణించింది ఇస్తున్నారో చెప్పండి ఉందా కదా వీడికెందుకు ఇప్పుడు కొత్త డ్రెస్సు పోన్లేంటి సత్యాన్ని రోజు కాలేజీలో వదిలి పెట్టడానికి వెళ్తున్నారుగా చూడ్డానికి కాస్త నీట్ గా కనిపించాలిగా వీడిని అందమైన డ్రెస్ వేసుకుంటే నన్ను వీడి గుమస్తాను అనుకుంటారు ఏం మాట్లాడుతున్నావనియ వీడ అమ్మమ్మ వీడికి బదులు ఓ గొడ్డుని పెంచినట్టయితే అది పేడైనా వేసేది దాని పిడకలు అమ్ముకునైనా వాడ హాయిగా బతికేది కరెక్ట్ గా చెప్తావు పాపా మొన్న గాడుదన్నారు నిన్నేమో కుక్క అన్నారు ఈ రోజు ఏంటి గేదె అంటున్నారు పుట్టినప్పుడు నుంచి ఏదో పేరు పెట్టి పిలుస్తున్నారు ఏదైనా పేరు ఫిక్స్ అవచ్చుగా అబ్బో నీకు కూడా కోపం వస్తుంది జాగ్రత్తగా తీసుకెళ్ళు తొంగి చూస్తే కనబడే దూరంలో ఇల్లున్నా రావడం మాత్రం లేట్ వెళ్ళు త్వరగా వంట రెడీ చేయి అర్జున్ వచ్చి పిల్లలకి భోజనం తీసుకెళ్లి మళ్ళీ కాలేజీకి వెళ్ళి సత్యం తీసుకురావు త్వరగా చేసేస్తాను స్టైల్ వాడు వచ్చి కార్ డోర్ తీసేదాకా కార్ దిగదు రెండు పుస్తకాలు క్లాస్ దాకా మోయలేదు తాలా పోగరు చంపద సరిపోలేదా మళ్ళీ కామెంట్ చేస్తావు కామెంట్ కాదురా ఈ రోజు నేను ఎవరనేది అమ్మాయికి చూపిస్తా

ముందు మా నాన్న జాతకం చూపెడదాం ఈ జాతకం చూపెడతాను ఇది కరెక్ట్గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని ఒప్పుకున్నా లేదంటే వాడి జాతకం నేను చూస్తాను నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతకం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి నేను అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మధ్య అయిపోతాడండి కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే చెప్పాను కదరా అంతేగా వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ ఆహా తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రుష్ లేకుండా కనీసం జలుపు దబ్బు లేకుండా జీవిస్తానండి ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్డు డూప్లికేట్ ఫోటోలు నువ్వు ఏంటి జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి జరుగుతూనే ఉంటాయి తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్ళేవాడు చూశారు గాని పని కట్టుకుని మా నిన్న చూసాంరా ఏదో పిల్లలకు బోషన్ తీసుకెళ్ళి తొందరలో తగిలాను ఎట్లా వెళ్ళావే వెళ్ళు అలాగే చుర్ వెళ్ళు ఏ వెళ్ళు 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 అదే బాబస్టా వెళ్ళు హాయ్ ఇదుకో తీసుకో ఏంటిది ఇవి రేప ఎగ్జామ్స్ లో వచ్చే క్వశ్చన్స్ ఎవరికి కనపడకుండా సత్యకి నేను సత్యకి అనుకో అందరూ వచ్చి నన్ను అడుగుతారు అప్పుడు ఎగ్జామ్స్ లో క్వశ్చన్ పేపర్ మొత్తం మారిపోతుంది నేనేమో కాలేజ్ నుంచి సస్పెండ్ అయిపోతాను సత్యకి నూటికి నూరు మార్కులు రావాలా వద్దా అయితే ఇది ఇచ్చేసి గుడ్ బాయ్ ఏంటది తీసుకో పప్పా ఇది తీసుకుని చూడు ఆ లెటర్ లో ఏం రాశారా రోజు మీ పక్కన కూర్చునే అవకాశాన్ని ఇచ్చిన మీరు మీ పక్కలో పడుకునే అదృష్టాన్ని ఎప్పుడు ఇస్తారు అని ఆ లూజ్ గార్డ్ రాసినట్టు రాశాను రా సూపర్ జరికిచ్చావరా ఏంటి పాప ఇలా ఆపేశావు ముందు కార్తిగు ఎందుకు సెల్ఫ్ డౌన్ అయింది నువ్వు కిందకి దిగి కార్తో అంతేనా నేను ఎంత దూరమైనా చూడు కిలోమీటర్లు నడుచుకుంటున్నారా ఇడియట్ నాకు లెటర్ ఇస్తారా లెటర్ అక్కడ బ్రేక్ డితే ఇకొచ్చా ఆరులోమీటర్లు నడుచుకొని పంపిస్తే ఎవడో లెటర్ ఇస్తా లెటర్ ఇస్తా ఏంటి పడి చేసే కుక్కకి సపోటా చంపా

పొద్దునే ఏమడిగాను అందరూ బాగుండాలని అడిగానా పెద్దగా ఫ్లూ ఫ్లూ అని సరే టూది నాకు దెబ్బ తగ్గింది బాధగా లేదు పాపం పాప పెద్ద పాప మనసు ఎంత బాధపడి ఉండాలి నువ్వంతా ఒక ఫ్రెండ్వే తూచు వాడు చెప్పిందంతా నువ్వు వింటున్నట్టు వాడితో నువ్వు మాట్లాడుతున్నట్టు వాడికి ఏం జరిగినా నీకే వచ్చి చెప్పుకుంటున్నాడు నేను పోయిన తర్వాత వాడికాన్ని నువ్వేనయ్యా నువ్వే నాదో చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగడుగు అడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక అంటాడు గుడ్డు కత్తురు కావాలంటే అంటాడు అక్కడే కత్తిరిలో కాలేసావు నోరు నోరుంటది కాబట్టి కత్తిరి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాను నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్యుల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట ఒక బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకు ఎలా మాత్రం ధ్యానకి బయటకెళ్తూ ఇద్దరు ఇందాక నుంచి బయట చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడి లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగోండి మీ బాబుని తీసుకోండి మీ ఆ లాక్కరు కూర్చో అలాగే బాబా నాకు చిన్న బాబా నేను చెప్పో ఏంటంటే మీ మంచి కోరించి చెప్పేది వెళ్ళు వెళ్ళి పెట్టుకెళ్ళు ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా తెలిసిన ముందు ప్రాబ్లం కూర్చాయి వెళ్తాను కదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్ గా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు అల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగరత్తులు వెలిగించుకొని పని ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చేయి చెప్పండి ఓ మధ్యలో చూసి తర్వాత డెవలప్మెంట్ చూడు ఎవరికైనా లీజ్కి ఇవ్వాలా ఫీజు ఏమనుకున్నావో జాగ్రత్తగా ఉండు లీజు ఇవ్వమంటే ఫీజు మీరేలండి బాబు నింటే ఇవ్వండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్దోళ్ళు జ్యోతి చిన్న నా జాతక మారుంది నమస్కారం అండి పెళ్ళి ఎన్నాళ్ళైంది ఐదే లేదండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడ ఎందుకండి జ్యోతిష్యుడు చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక చూడు పిల్లలేని వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా బాగండి అవమానిస్తావా అమ్మా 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 కొడితే కుట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు ఎలా ఇచ్చాను స్ట్రోక్ పాప నువ్వేం దిగులు పడకు ఈ సన్నాసేదని నేను దుమ్ము దులిపేసాను వెళ్ళు పాపడు పాప నేను క్లాస్కి రాలేను ఆ గాడిదులు తప్పించుకొని వెళ్ళిపోయా లోపల నేను పట్టుకోవాలి నువ్వు బాగా చదువుకో

కొట్టద్దని చెప్పవే పాపమే ఏంట పాపం ఒళ్ళు బాబాల్సి ఉందిగా తిరిగి కొట్టలేడా లో కాదు వెళ్ళకనే ప్రిన్సిపల్ మేడం వచ్చింది కాబట్టి బతికిపోయారు లేకపోతేనా ఈ రాయితో కూడా చంపేశాము నువ్వు మంచి మార్కులతో పాస్ అవ్వాలనే కదా ఆ లెటర్ తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పావు మంచి మార్కులు కావాలంటే నువ్వు క్వశ్చన్ పేపర్ వెతుక్కుంటూ వెళ్ళక్కర్లేదు మన ఊరి చివరన్న లింగేశ్వర స్వామి వారికి వంద బిందులు నీళ్లు పోస్తానని మొక్కుకుంటే వంద మార్కులు అవే వస్తాయి ఓహో వంద బిందలు నీళ్లు పోస్తే దేవుడికి జలుబు చేస్తుంది వంద మార్కులు ఎలా వేస్తాడు పిచ్చిదాన్లా మాట్లాడుకు మనం కష్టపడాలి ఫలితం దేవుడికి వదిలేయాలి ఒక చాప్టర్లో ఉండే అన్ని ప్రశ్నలకు సమాధానాలు చదవక్కర్లేదు వాటిలో పది సెలెక్ట్ చేసి చదివామనుకో అందులో ఎనిమిది తప్పకుండా వస్తాయి అది మనకి దేవుడి మీద నమ్మకం ఉంటే నువ్వు చెప్పినట్టే చేస్తాను మార్కులు వస్తారావో చూస్తాను